Audio Jungle.
నమస్కారం, T20 news కి స్వాగతం. సంస్మరణ సభ -FWF చెక్కు పంపిణీ కార్యక్రమం ఆహ్వానం. రేపు అనగా 13/7/2024 రోజున 10:30 కీర్తిశేషులు అంజుమ్ జహాన్ కేజీబీవి నష్కల్ పరిగి మండలం గారి సంస్మరణ సభ మరియు టీఎస్యూటీఎఫ్ కుటుంబ సంక్షేమం నిధి నుండి వారి కుటుంబ సభ్యులకు 6 లక్షల రూపాయలు చెక్కు పంపిణీ కార్యక్రమం ఉంటుంది.
ఇట్టి కార్యక్రమానికి పార్గి ఎమ్మెల్యే గౌరవ శ్రీ టి రామ్మోహన్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ గౌరవ శ్రీ ఏ నర్సిరెడ్డి గారు, టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ శ్రీ జంగయ్య గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు గౌరవ శ్రీ చావా రవి గారు, FWF రాష్ట్ర కన్వీనర్ గౌరవ శ్రీ రాజశేఖర్ రెడ్డి గారు, వాయిస్ ఆఫ్ తెలంగాణ టీచర్ పత్రికా ప్రధాన సంపాదకులు గౌరవ శ్రీ పి మాణిక్ రెడ్డి గారు, జిల్లా విద్యాధికారి గౌరవ శ్రీమతి రేణుకాదేవి గారు, టీఎస్యూటీఎఫ్ వికారాబాద్ జిల్లా అధ్యక్షులు గౌరవ శ్రీ సిహెచ్ వెంకటరత్నం గారు, జిల్లా ప్రధాన కార్యదర్శులు గౌరవ శ్రీ రాములు గారు, టీఎఫ్డబ్ల్యూఎఫ్ జిల్లా కన్వీనర్ మల్లేశం గారితో పాటు మిగతా జిల్లా ఆఫీసు బేరర్స్, పరిగి మండల విద్యాధికారి గౌరవ శ్రీ హరిచంద్ర గారు, మండలంలోని గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు, జిల్లాలోని అన్ని మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, టీఎస్యూటీఎఫ్ నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
దశరథ సార్ గారు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అయితే కొంత సమాచార లోపం ఉంది. ఎక్కడంటే అక్కడ స్కూల్ నుంచే మరి అక్కడ హరిచంద్ర సారు పనిచేయడము, హరిచంద్ర సారు దశరథ సార్ చెప్పడము, ఇవన్నీ కూడా ఎప్పుడంటే 7వ తారీఖు చెప్పడం జరిగింది. అదే విషయాన్ని మా జిల్లా అధ్యక్షుల వారికి ప్రధాన కార్యదర్శి తెలియజేసి మరి ఆ మరుసటి రోజే మరి రాష్ట్ర శాఖకు తెలియజేయడం జరిగింది. అది అయితే మన జిల్లా లోపల దాదాపుగా FWF సభ్యులు 200 మంది దాకా ఉన్నారు. మరి ఇప్పటి వరకు మన జిల్లాలో మరి 160 మంది వరకు మనకు FWF amount మన రాష్ట్ర శాఖకు చెల్లించడం జరిగింది. ఆ అమౌంట్ మొత్తము మరి నా అకౌంట్ నుంచి, అదేవిధంగా రాములు సార్ అకౌంట్ నుంచి కూడా కొంత అమౌంట్ వేయడం జరిగింది. నా ఒక్క అకౌంట్ నుంచే దాదాపుగా 2,85,000 రూపాయలు రాష్ట్ర శాఖకు చెల్లించడం జరిగింది. మరి ఈ యొక్క అమౌంట్ విషయంలో మా టీచర్లకు ఎవరికి ఫోన్ చేసినా
అదేవిధంగా మాణిక్యరెడ్డి సార్ గారు, అట్లనే వెంకటరత్నం సారు, రాములు సారు, అట్లనే ఎంఆర్ఓ గారు, మన అట్లనే ఎంపీఓ సారు, అందరూ కూడా వేదిక మీద ఉన్న పెద్దలు, వాళ్ళ కుటుంబ సభ్యులు, ఉపాధ్యాయులందరూ కూడా నమస్కారాలు. వాస్తవంగా ఇప్పటిదాకా మన పెద్దలు మాట్లాడారు.
మనం సంతోషంలో ఉన్నప్పుడు, కలిసిమెలిసి తిరిగేటప్పుడు ఒకరికి సాయం చేస్తే ఆ సాయము మనం ఎప్పటికీ గుర్తుంచుకోలేము. కానీ నిజంగా ఎవరైతే కష్టాల్లో ఉన్నారో ఆ కష్టాల్లో ఉన్న సందర్భంలో మేమున్నామంటూ ఎవరైతే భుజం తట్టి నిలబడతారో వాళ్ళే నిజమైన మిత్రులుగా మనం భావిస్తాము. కాబట్టి అటువంటి మిత్రుల కన్నా ఎక్కువగా ఈరోజు ఈ యూటీఎఫ్ ఏదైతే సంస్థ తీసుకున్నదో, ఏదైతే ఆర్గనైజేషన్ కేజీబీ వాళ్ళకు సంబంధించి వాళ్ళు పర్మనెంట్ కాకుండా కూడా వాళ్ళకు మేము అండగా ఉంటామని, వాళ్ళు ఏ ఇబ్బందులు వచ్చినప్పుడు వాళ్ళు అండగా గతంలో చాలా రోజులు.
మానవీయ కోణంలో ఆలోచించి సహచర ఉపాధ్యాయులంతా కూడా కలిసి ఒక మంచి కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేసినందుకు దీనికి సహకరించిన వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, నేటి సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి సిహెచ్ వెంకటరత్నం గారు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా టిఎస్టిఎఫ్ స్టేట్ జనరల్ సెక్రటరీ గారు చావా రవి గారు, అదేవిధంగా కుటుంబ సంక్షేమ నిధి ప్రధాన కార్యదర్శి సదుల ప్రాంతం నల్గొండ నుంచి రాజశేఖర రెడ్డి గారు కూడా మన పరిగికి విచ్చేసినందుకు స్వాగతం తెలియజేస్తూ, పత్రికా సంపాదకులు మాణిక్ రెడ్డి గారు మనం చాలాసార్లు మన ప్రాంతంలో పలు కార్యక్రమాల్లో గతంలో కూడా పాల్గొనడం జరిగింది. జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ రాములు గారు, ఎంఈఓ హరిశ్చందర్ గారు, అదేవిధంగా గెస్టెడ్ హెడ్ మాస్టర్స్ వెంకట్ మరియు నరసింహ నాయక్, కౌన్సిలర్ బషీర్ గారు, ఇంకా ఈ యొక్క కార్యక్రమం లోపల చాలామంది వివిధ పాఠశాలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులు మరియు ముఖ్యంగా వారి కుటుంబ సభ్యులు చాలామంది నాకు అత్యంత సన్నిహితులు, ఎప్పుడు కూడా మేము కలిసిమెలిసి ఉంటాం. అది చాలా బాధాకరం. ఇలాంటి సంఘటనలు నేడు మనం చూస్తున్నటువంటి యాంత్రిక యుగం లోపల వర్క్ ప్లేస్లో కానీ, అదేవిధంగా నిర్ణయాలు కానీ, ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, పరిస్థితుల బట్టి విద్యా వ్యవస్థ లోపల కొన్ని మార్పులు కానీ చాలామందిని వారి జీవితాల్లో కూడా పెను మార్పులు తీసుకోవడానికని.